గంజిహళ్లి బడేసాహెబ్ స్వాముల వారి మూడు వందల ముప్పై రెండవ ఉరుసు మహోత్సవము ముస్తాబవుతున్న బడేసాహెబ్ దర్గా. బడేసాహెబ్ ఉరుసు సందర్భంగా అధికారుల పర్యవేక్షణ. శ్రీ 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 సద్గురు మహాత్మా మహాత్మా గంజిహళ్లి బడేసాహెబ్ స్వాముల వారి మూడు వందల ముప్పై రెండవ ఉరుసు మహోత్సవం సందర్భంగా అధికారులు, ప్రజాప్రతినిధులు, దర్గా పీఠాధిపతులు సయ్యద్ చిన్న ముద్దు గోల్, షేక్ మహబూబ్ బాషా, ధర్మకర్త are Kuber Reddy, TDP జిల్లా అధికార ప్రతినిధి గంజిహల్లి కృష్ణమ్మనాయుడు, గ్రామ పెద్దలు తోలు రాముడు బడేసాహెబ్ దర్గాకు అలంకరణ చేసి ముస్తాబు ముస్తాబు చేస్తున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బడేసాహెబ్ ఉరుసు సందర్భంగా వేలాది మంది భక్తులు కర్ణాటక, మహారాష్ట్ర, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ పలు ప్రాంతాల నుంచి భక్తులు వస్తుంటారు. ఈ ఉరుసుకు వచ్చే భక్తులకు నీటి సౌకర్యం ఏర్పాటు చేశారు. అలాగే దర్గా నిర్వాహకులు ఇరవై ఐదు నీటి ట్యాంకర్లు ఏర్పాటు చేసినట్టు తెలిపారు. ఉరుసుకు వచ్చిన భక్తులకు అన్నదాన కార్యక్రమం కూడా ఏర్పాటు చేస్తున్నట్లు దర్గా నిర్వాహకులు తెలిపారు. అలాగే ఈ నెల ఇరవై రెండవ తేదీ గంధము, ఇరవై మూడవ తేదీ ఉరుసు, ఈ నెల ఇరవై నాలుగవ తేదీ జియారత్ ఉంటుందని పీఠాధిపతులు షేక్ మహబూబ్ బాషా తెలిపారు. ఈ ఉరుసు సందర్భంగా ఆర్డబ్ల్యూఎస్ శ్రీనివాసులు రెడ్డి, పంచాయతీ కార్యదర్శి నీటి విషయంలో, వీధి లైట్ల విషయంలో అధికారులు సహకరిస్తున్నారు. అలాగే సిఐ జి చంద్రబాబు ఉరుసు సందర్భంగా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ముందస్తు భారీ పోలీసు బందోబస్తు ఏర్పాటు చేస్తున్నట్లు తెలిపారు. పోయిన గంజిల్ల రోడ్డు అంతా గుంతలు గుంతలు ఉండడంతో గంజిహల్లి ఉరుసు సందర్భంగా ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వరరెడ్డి గారి సహకారంతో ఆర్అండ్బి రోడ్డు గుంతలు ఏర్పడిన చోట రోడ్డును పూడ్చివేయడంతో గంజిహల్లి గ్రామస్తులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు.
ఈరోజు మనం గంజల్లి గ్రామం నందు ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగో తేదీ జరగబోయే బడే సాబ్ తాత ఉర్సు సందర్భంగా ఇక్కడ మన డ్రింకింగ్ వాటర్ సప్లై సంబంధించి బోర్వెల్ సోర్సెస్ అన్నీ ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. మరియు మనం ఆ త్రీ డేస్ ట్రాన్స్పోర్టేషన్ కొరకు ట్యాంకర్స్ హైరింగ్ కో hiring plus borewell sources hiring కోసము అంతా విలేజ్లో విజిట్ చేయడం జరిగిందండి. మనకు ఆ three days power supply department నుంచి కానీ ఫైవ్ డేస్ ముందు రోజు, ఆ త్రీ డేస్ నెక్స్ట్ డే మొత్తం five days twenty four hours power supply request వాళ్ళకి సబ్మిట్ చేయడం జరిగింది. ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ మనకు సహకరిస్తామని చెప్పి ఉన్నారు. ఆ ఫైవ్ డేస్ మన బోర్వెల్ సోర్సెస్ అన్ని ట్వంటీ ఫోర్ అవర్స్ రన్నింగ్లో ఉంటాయి. అడిషనల్గా మనకు రెండు నుంచి మూడు లక్షల జ భక్తులు రా రావచ్చు అని అంచనా చేయడం జరిగిందండి. వాటి వాళ్ళకి డ్రింకింగ్ వాటర్ కొరకు మనం ఇరవై ఐదు ట్యాంకర్లను ప్రొవైడ్ చేయడానికి బోర్వెల్ సోర్సెస్, ట్యాంకర్లు అన్నీ హైర్ చేసుకొని ఉన్నామండి. ఆ త్రీ డేస్ మన ఈ ఇరవై ఐదు ట్యాంకర్లు హైర్ హైరింగ్లో ఉంటాయి. ప్లస్ వాళ్ళకి ట్రాన్స్పోర్టేషన్ ద్వారా అందరికీ డ్రింకింగ్ వాటర్ సప్లై చేయడం జరుగుతుందండి. Thank you అండి. నా పేరు శ్రీనివాస్ రెడ్డి, ఆర్డబ్ల్యూఎస్ఏఈ, గోనెగండ్ల మండలం.
ఇరవై ఐదు ట్యాంకర్లు అదే ఏ ఏ శాఖ నుంచి సమన్వయం?
ఇరవై ఐదు ట్యాంకర్లలో మనకు గ్రామ పంచాయతీ, మన డిపార్ట్మెంట్ కలిపి పది ట్యాంకర్లు, కమిటీ ద్వారా పదహైదు ట్యాంకర్లు, వాళ్ళు పదహైదు ట్యాంకర్లు హైర్ చేసుకొని ఉన్నారు.
ఒక లీగల్ కమిటీ ద్వారా ప్రొవైడ్ చేస్తారు.
Okay sir.
Thank you.
ఇది గంజిహళ్లి మూడు వందల ముప్పై రెండు సం దాన్ని ఏమంటారంటే మూడు వందల ముప్పై రెండో సమ ఉరుసు మహోత్సవ సందర్భంగా ఇప్పుడు ఇక్కడ ఏర్పాట్ల గురించి అంతా సవ్యంగా జరుగుతున్నాయి.
ఉరుసు
తర్వాత ఒక నీటి సౌకర్యం అయితేనేమి, తర్వాత ఇక్కడ రాబోయే మా ఇప్పుడు ఉరుసునాడు దిగబోయేటువంటి భక్తాదుల కోసము ఇక్కడ అన్నీ క్లీన్ చేయడము, తర్వాత ఒక నీటి సౌకర్యం అయితేనేమి, ఒక రోడ్డు సౌకర్యాలు అయితేనేమి, ఒక మామూలుగా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా నిన్ననే వచ్చారు. వాళ్ళు కూడా చూసి అన్ని రకాలుగా దాదాపు ఈ జిల్లాలోనే పేరెన్నికగన్నటువంటిది ఈ గంజిహళ్లి ఉరుసు. ఈ సందర్భంగా ప్రతిసారి కూడా ఇప్పుడున్న గవర్నమెంట్లో ఉన్నటువంటి మా ఎమ్మెల్యే నాగేశ్వర రెడ్డి అయితేనేమి, పైన గవర్నమెంట్ ద్వారా కూడా దీనికి ప్రాశస్త్యంగా ప్రాముఖ్యతనిచ్చి ఇప్పుడు కూడా అన్ని డిపార్ట్మెంట్లు కూడా మాకు చాలా వీలైనంతగా సహకరిస్తున్నారు. ఇప్పుడే నీటి విషయంలో మా ఆర్డబ్ల్యూఎస్ఏ గారు కూడా ఇప్పటికే వచ్చి ట్యాంకర్లు మాట్లాడడము, ఇరవై దాదాపు ఇరవై ఐదు ట్యాంకర్లని ఇక్కడ ప్రొవైడ్ చేస్తున్నారు. తర్వాత ఆర్డబ్ల్యూఎస్ నుంచి డిపార్ట్మెంట్ నుంచి ఒక పది పన్నెండు ట్రాక్టర్లు, తర్వాత దర్గా కమిటీ నుంచి కూడా ఒక పది పది ట్రాక్టర్లు, దా మొత్తం మీద ఒక ఇరవై ఐదు ట్రాక్టర్లు ఇక్కడ ఆపరేట్ చేస్తున్నారు. ఈ నీటి సౌకర్యం కూడా ఇప్పుడు కాలువ లేదు, ప్రస్తుతానికి కాలువ బంద్ అయింది కాబట్టి మేము ఇక్కడ కూడా రైతుల నుంచి కూడా మిగిలిన ఈ దర్గా కమిటీ అయితేనేమి మేమంతా కూడా కొంత అడిగి రైతుల ద్వారా అక్కడి నుంచి ట్యాంకర్లు నింపుకొని వచ్చి ఇక్కడ సౌకర్యాన్ని కల్పిస్తే ఉద్దేశంతోనే ఈ ఏర్పాట్లకి ఇప్పుడు ఈరోజు జరుగుతున్నాయి, అన్నీ జరుగుతున్నాయి, అన్నీ సవ్యంగా జరుగుతున్నాయి. ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ అయితేనేమి, తర్వాత మెడికల్ డిపార్ట్మెంట్ అయితేనేమి, తర్వాత ఫైర్ డిపార్ట్మెంట్కి కూడా నిన్న ఆర్డర్ ఇచ్చినామని చెప్పి సీఏ గారు కూడా అన్నారు. తర్వాత డిఎస్పీ గారు వచ్చి నిన్న సందర్శించి అన్ని విషయాలు అన్ని జాగ్రత్తలు చెప్పిపోయినారు. వాళ్ళకి ఆఫీసర్స్కి అందరికీ మేము ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ మీరందరూ కూడా సహకరిస్తారు. ఈ దీని విషయాన్ని ప్రజల్లో కూడా మీరు ఎక్కడి నుంచో దూరం నుంచి కూడా ఇక్కడికి వచ్చే భక్తులకు కూడా మీరు ఇప్పుడు మీ పేపర్లలో కూడా ప్రకటిస్తారనే ఉద్దేశమే మాకు. అంతకంటే నేను వేరే కోరేది ఏం లేదు. అందరికీ కూడా సవ్యంగా జిల్లా వ్యాప్తంగా కాదు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇది మీరు మీ పత్రికల్లోనూ కూడా ప్రొజెక్ట్ చేస్తారని ఆశిస్తూ ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
పేరు పేరు.
నా పేరు టి వెంకట కృష్ణానాయుడు, జిల్లా అధికార తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధిని.
గింజల ఉరుసు సందర్భంగా వచ్చిన డిపార్ట్మెంట్ సార్లకి, ఆర్డబ్ల్యూసీ గారికి, పంచాయత్ సెక్రటరీకి, మా సీనియర్ నాయకుడు కృష్ణ నాయుడికి, ఇండస్ట్రీలో వినోద్ కుమార్కి, ఇక్కడ వచ్చిన సందర్భం ఏమంటే అన్ని డిపార్ట్మెంట్లు ఎమ్మెల్యే ఆదేశాల మేరకు పనిచేస్తున్నారు. అన్ని డిపార్ట్మెంట్లు కూడా ఇప్పటికే ఆర్ఎంబీ వాళ్ళు కానీ, ఇక్కడ విద్యుత్ శాఖ వాళ్ళు కానీ అందరూ వచ్చి సంప్రదించి పనులు జరుగుతున్నాయి. ఒకటి నైంటీ పర్సెంట్ అన్నీ జరుగుతాయి, కానీ ఒక పోలీస్ డిపార్ట్మెంటే ఇక్కడ కీలకం కాబట్టి వాళ్ళు ఎక్కడ జాగ్రత్త తీసుకోవాలి. ఎందుకంటే విపరీతమైన దొంగతనాలు జరుగుతాయి.
వాళ్ళు జాగ్రత్త
ఎందుకంటే బంగారు రేటు పెరిగేది కాబట్టి ఆడపిల్లలకు ఒక తల మారతలం పోయినా వాళ్ళు బాధపడిపోతారు. కాబట్టి ఇక్కడ ఇంకోటి బాలాటలు, గేమ్ ఆటలు ఆడి ఆ జోజాలు కొంతమంది డిపార్ట్మెంట్ నుంచి మా పర్మిషన్ తెచ్చుకొని చెప్పి వేసుకొని వాళ్ళు డబ్బులు లాక్కుని అయితే వాళ్ళు చాలా బాధపడిపోతారు. కాబట్టి ఖచ్చితంగా పోలీస్ డిపార్ట్మెంట్ దాన్ని పరిగణలోకి తీసుకోవాలి. ఎవరు పర్మిషన్ అనేది ఇవ్వకూడదు. ఇచ్చారనుకో ఖచ్చితంగా నష్టపోతారు. తాగిన వాళ్ళు వాడము, ఆడము, డబ్బులు నష్టపోవడము, ఇంటికి బాధపడకుండా వెళ్ళిపోతారు. మద్యం తాగడము, యాక్సిడెంట్లకు ప్రమాదాలకు గురి కావడం, దీన్ని ఖచ్చితంగా కంట్రోల్ చేసే బాధ్యత కూడా పోలీసు వాళ్ళ మీద ఉన్నది. కాబట్టి మీ మీడియా పరంగా పోలీస్ డిపార్ట్మెంట్కి హెచ్చరిక మన హెచ్చరిక చేస్తారని చెప్పి తెలిసిపరుస్తున్నాము.
విజ్ఞప్తి మీడియా ద్వారా
కాబట్టి పోలీస్ డిపార్ట్మెంట్ అన్ని డిపార్ట్మెంట్ల కంటే పోలీస్ డిపార్ట్మెంట్ ఇంపార్టెంట్. మాది పంచాయతీరాజ్ శాఖ కాబట్టి వాటర్ వర్స్ ఎక్కడ ఇబ్బంది లేకుండా రోజుకి రెండు సార్లు ఇప్పటికే ఊర్లోకి వస్తున్నాయి. త్రీ ఫేజ్ కరెంట్ మూడు రోజులు ఇస్తామని చెప్పారు కాబట్టి ఆ త్రీ ఫేజ్ కరెంట్ మూడు రోజులు వచ్చిందంటే రోజుకి మూడు సార్లు ఇల్లు వస్తుంటాయి ఊర్లోకి, ఇబ్బంది లేదు. బయట వచ్చిన వాళ్ళకి మాత్రం సార్ అన్నట్టు ట్యాంకర్ ద్వారా సప్లై చేస్తాం. అందరికీ వచ్చిన భక్తులకు కూడా ప్రతి డిపార్ట్మెంట్ కూడా అందుబాటులో ఉన్నారు, అందరూ సక్రమంగా పనిచేస్తున్నారు. మాకు ముఖ్యమైనది పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి పూర్తి కొంచెం ఎక్కువ బందోబస్తు తెచ్చుకొని ఇక్కడ రంగరాల సైడు విపరీతంగా దొంగతనాలు, సెల్ ఫోన్లు బంగారులు కొట్టడం, ఆడపిల్లలు తగలడము, ఇలాంటి అల్లరి ఎక్కువైతుంది. ఎనిమిది నుంచి రాత్రి పన్నెండు వరకు ఫుల్ ఇరవై మూడో తేదీ విపరీతంగా అల్లరి జరుగుతుంది.
ఆ ఒక్క రోజు ఒకటి కంట్రోల్ బాగా
దాంట్లో కంట్రోల్ చేసుకునే బాధ్యత పోలీస్ డిపార్ట్మెంట్ కూడా కాబట్టి మీ ద్వారా ముందుకు పోవాలని చెప్పి కోరుకుంటున్నాం. సెలవు తీసుకున్నాం.
ముందు విన.
నా రాముడు, వైఎస్ఆర్సీపీ రైతు బంధువ అధ్యక్షుడుగా కోరుకుంటున్నాను.